హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మీకు ఈ వీడియో ఏంటి, ఎలా ఉంటుంది, ఏ రెసిపీ అనేసి తమ్నైల్లో చూస్తే తెలిసిపోతుంది కదండి. చూడండి, ఈరోజు నేనైతే మసాలా బొరుగులు, మా సైడ్ అయితే మసాలా బొరుగులు అనే అంటారండి వీటిని. ఇంకా వేరే వేరే ఏరియాస్లో ముంత మసాలా అని ఇంకా చాలా చాలా పేర్లు ఉన్నాయి దీనికి. అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏమీ తోచనప్పుడు మనకు తక్కువ ఖర్చుతో, బొరుగులు అనేటివి మరీ ఎక్స్పెన్సివ్ ఏం కాదు కదా, తక్కువ ఖర్చుతో మనకు టేస్టీగా తినాలనుకుంటే అప్పటికప్పుడు ఒక 5 నిమిషాలంటే చాలండి దీనికి చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్ పిల్లలు ఉన్నళ్ళు ఎవరైనా సరే, పెద్దోళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ తినచ్చండి ఈ రెసిపీ అయితే. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది కదా, అన్నీ ప్రిపేర్ చేసుకొని నీట్గా చేసుకుంటే, అంటే మన కోసం మనం కాక ఎవరు చేసుకుంటారు చెప్పండి కదా. ఇప్పుడైతే దీనికి ఏమేమి కావాలి, ఎలా చేశాను అనేది చూసేయండి. చూడండి, నేనైతే ఆయిల్ వేసుకొని ఫస్ట్ వీటికైతే పల్లీలు కావాలి కదా, ఆ పల్లీలు అయితే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. నాకు ఎన్ని పల్లీలు కావాలి, నేను ఎంత క్వాంటిటీ చేస్తున్నాను, ఆ క్వాంటిటీకి తగ్గ పల్లీలు అయితే నేను యాడ్ చేసుకొని ఇలా వేయించుకొని పక్కకు తీసుకుంటున్నాను. చూడండి, చూసారు కదా. చూడండి, నేను మొత్తం పల్లీలన్నీ పక్కకు తీసేసి పెట్టేసుకొని ఇంకా దీనికి ఇంకా ఇంకా ఏమేమి కావాలి అన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఆల్రెడీ తెచ్చిపెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. మనకు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ అనమాట. కొద్దిగా సాల్ట్, తర్వాత కొద్దిగా కారం, చిటికెడంటే చిటికెడేనండి కారము, ఎక్కువ అసలు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే పక్కన పెట్టుకుందాం. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బొరుగులు తీసుకుందాం. ఇప్పుడైతే ఇవి మరమరాలు బొరుగులు అంటారండి వీటిని మా సైడ్ అయితే. ఈ బొరుగులు తీసుకొని ఒక గిన్నెలో, ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుందామండి. వెడల్పాటి గిన్నెలో వేసుకొని ఇందులో కూడా కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది అది దీనిలో, టేస్ట్ చూసుకొని ఏదైనా తీసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా లైట్గా యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే పల్లీలు, కారాస్ అవన్నీ తీసుకున్నాను, కార్న్ఫ్లేక్స్ అవన్నీ, ఆనియన్స్, కొత్తిమీర, టమోటా అన్నీ కట్ చేసి పెట్టుకున్న, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులో మంచి టేస్ట్ రావడానికి ఇదైతే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇదైతే టమోటా పేస్ట్, టమోటో, ఆనియను, తర్వాత వచ్చి గ్రీన్ చిల్లీ ఇవన్నీ వేసి నేను మిక్సీ కొట్టుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా మెత్తగా కొట్టుకొని ఇది ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే ఆ కలర్ వస్తుందండి. అది ఆ కలర్ మంచిగా టేస్టీగా బాగుంటుంది. ఆ పేస్ట్ అయితే ఇప్పుడైతే బొరుగులు తీసుకొని కొద్దిగా సాల్ట్ ఉంటుంది ఆల్రెడీ అందులో, కాకపోతే మనం అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఏదైతే ఈ పేస్ట్ ఉంది కదా, దీన్నైతే మనకి ఎంత కావాలి క్వాంటిటీని బట్టి, బొరుగులు ఎంత క్వాంటిటీ ఉన్నాయో అంత వేసుకొని వాటిని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇది తడిగా అయితే ఉండదండి, ఎందుకంటే ఆయిల్లో మనం మంచిగా ఫ్రై చేసేస్తాం కాబట్టి అది ఏమాత్రం వెట్నెస్ ఉండదు. బాగా ఫ్రై చేసుకుంటేనే అది బొరుగులకు అలా అంటుకుంటుందండి. లేకపోతే బొరుగులు తెమ్మ తెమ్మగా ఉండేది వేసుకుంటే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట బొరుగులు. అవి ఆ బొరుగులు ఎంతసేపు అయినా కానీ మీకు ఈ పేస్ట్ వేయడం వల్ల మీకు ఏం అనిపించదు. ఇప్పుడైతే చూడండి, నేను అక్కడ తీసి పెట్టుకున్నాను కదా కారాసు, కార్న్ఫ్లేక్స్, ఈ పల్లీలు అవన్నీ. ఇవైతే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం బొరుగుల్లోకి అంతా కలిసేలాగా. నేనైతే సాల్ట్ మసాలా అంటే బొరుగులు కలిపిన మసాలాలోను సాల్ట్ వేసాను. ఈ కార్న్ఫ్లేక్స్ వీటన్నిటిలో కూడా సాల్ట్గా ఉంటాయి కాబట్టి మనకు ఎక్కువ సాల్ట్ అయితే పట్టదండి. కావాలంటే కొంతమంది స్పైసీనెస్ కోసం మీకు ఇంకా స్పైసీగా కావాలి అనుకున్నప్పుడు కొద్దిగా చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు కారము పైన అట్లా చల్లుకోవచ్చు అండి సర్వ్ చేసుకునేటప్పుడు. చూడండి, ఇప్పుడైతే నేను కొత్తిమీర, ఆనియన్స్, టమోటో అన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ వేసాను, టమోటో కూడా వేసేసాను కదా. చూడండి, చూడ్డానికే చాలా బాగుంది కదా. నేను ఒక ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయానండి, ఆ నిమ్మరసము. వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను, కానీ సర్వ్ చేసేటప్పుడు అయితే నేను వేసాను. కొద్దిగా నిమ్మరసం కూడా లాస్ట్లో మనము సర్వ్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి అప్పుడు నిమ్మరసం కొంచెం పిండుకుంటే దాంట్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఈ టేస్ట్ ఎలా ఉందనేది నేను చెప్పలేను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎప్పుడైనా ఈ మంచిగా టీ టైంలో, టీ టైం స్నాక్స్ లాగా ఎవరైనా పిల్లలు అడిగినప్పుడు, లేకపోతే మీకే పిల్లలైనా పెద్దోళ్ళైనా ఏమైనా మీకు తినాలనిపించినప్పుడు హ్యాపీగా ఇదైతే 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఎక్కువ ఖర్చు కూడా అవసరం లేదు. ఏవో ఆయిల్ ఫుడ్ మసాలా ఫుడ్ ఇవన్నీ తిని మనకు అరగకుండా, అది అరగడానికి మళ్ళీ ఇది అది తాగి ఒళ్ళు పాడు చేసుకునే కంటే ఇదైతే ఇందులో ఆయిల్ కంటెంట్ లేదు, ఏం లేదండి. జస్ట్ ఆ పేస్ట్ ఒకటి వేసి మనం కలుపుకున్నాం అంతే. ఇంకా ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends, bye. Keep watching my channel.